అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, మనకు ఒక బలిపీఠం ఉంది. హెబ్రీ 13:10. Praise lord. ఈ బలిపీఠం యొక్క ప్రాముఖ్యతను గురించి చూస్తే ప్రకటన 6:9, 10 వచనాలు. దేవుని వాక్యం నిమిత్తము తాము ఇచ్చిన మరి సాక్ష్యం నిమిత్తము వధింపబడిన ఆత్మలు బలిపీఠం క్రింద ఉన్నాయి. వారి నిమిత్తం, వారు కార్చిన రక్తం నిమిత్తము దేవుడు భూనివాసులకు ప్రతిదండన చేయు రోజు రాబోతుంది. అలాగనే 14 అధ్యాయం 17, 18 వచనాలు చూస్తే దేవుని తీర్పులు కనిపిస్తున్నాయి. అందులో ఒక దూత బలిపీఠం నుండి వెడలి వచ్చినట్లు చూస్తున్నాం. 16 అధ్యాయం 7వ వచనం, అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవని బలిపీఠం చెప్పుట వింటిమి. అందుకే మొదటి పేతురు పత్రిక 2:4, 5 వచనాల్లో మనుషుల చేత విసర్జింపబడినప్పటికీ దేవుని చేత ఏర్పరచబడిన అమూల్యమైన సజీవమైన రాయి అయిన ప్రభు వద్దకు వచ్చిన మనమును ఆత్మ సంబంధమైన బలులు అర్పించుట కొరకు ఆత్మ సంబంధమైన మందిరముగాను సజీవమైన రాళ్ల వలె నుండి మనమును అని మనలను గుర్చి పోల్చి చెప్తున్నాడు భక్తుడైన పౌలు. గనుకనే మనమును మనం ఒక బలిపీఠమును కట్టుకోవలసి ఉంది. నిర్గమ 20 అధ్యాయం 24వ వచనం, నీవు మంటి బలిపీఠమును కట్టాలి. 25వ వచనం, రాళ్లతోనైతే మలిచిన రాళ్లతో కట్టకూడదు. 27 అధ్యాయం 1వ వచనం, కర్రతోనైతే తుమ్మకర్రతో కట్టాలి, దానికి ఇత్తడి రేకులు పొదిగించాలి. మనము మంటివారము గనుక ఈ మంటి దేహము మంటి బలిపీఠముగా మార్చబడాలి. సజీవమైన రాయి వద్దకు వచ్చిన మనము సజీవమైన రాయి వలె మార్చబడినాము. శిష్యుడైన సీమోను వలె ఇసుకగా కాక రాయిగా మార్చబడిన తర్వాతనే ఆ రాయి మీద తన మందిరాన్ని కట్టినాడు ప్రభు పేతురుగా మార్చి. గనుక మరలా ఈ రాయిని మలచవలసిన పని లేదు. అదే రీతిగా ఆ రాయిని బలిపీఠముగా కట్టుకోవాలి. తుమ్మకర్ర మరి పాపంతో నింపబడిన మనము, మొద్దు వంటి మనము, మరి గట్టిగా ఉండిన మనము, నల్లని వారమైన మనము, మన జీవితాలకు పోల్చబడింది తుమ్మకర్ర. అయితే అది కర్ర కనుక బలిపీఠము ఇత్తడి అంటే గట్టిగాను ఉండు నిమిత్తము దానికి ఇత్తడి రేకులు పొదిగించవలసి ఉన్నది. Praise lord. ద్వితీయోపదేశకాండం 12:27, 28 వచనాలు, నీ దహన బలులను నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద అర్పించాలి. నీ బలుల రక్తమును నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద పోయాలి. నీ దేవుడైన యెహోవా దృష్టికి యుక్తమును యథార్థమును అగు దానిని నువ్వు చేసినందున నీకును నీ తర్వాత నీ సంతతికి నిత్యము మేలు కలుగుతుంది.
ఆ తర్వాత మరో పని కూడా చేయాల్సింది. అదేమంటే రెండో దినవృత్తాంత 14:2 నుంచి 5 వచనాలు, అన్య దేవతల బలిపీఠమును పడగొట్టాలి. అప్పుడు నీ రాజ్యం లేక నీ కుటుంబం లేక నీవు నీ జీవితం నెమ్మదిగా ఉంటుంది. కారణం యుద్ధాలు పోరాటాలు ఉండవు. మరో ప్రాముఖ్యమైన విషయం మొదటి రాజులు 18:30 వచనం, క్రింద పడద్రోయబడిన యెహోవా బలిపీఠము బాగు చేయాలి. నీ కుటుంబం లెక్క చొప్పున, లేకపోతే నీ సంఘం యొక్క కుటుంబముల లెక్క చొప్పున, లేకపోతే నీ రాజ్యము లేక నీ రాష్ట్రములోని జిల్లాల వారీగా గ్రామముల వారీగా రాళ్లను తీసుకుని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించాలి. వాటి మీద నీ బలిని అర్పించాలి. ఆ తర్వాత చివరిగా ఆ బలిని ఎట్లా అర్పించాలి? కీర్తన 26:6, నీ బలిపీఠం చుట్టూ నువ్వు ప్రదక్షిణ చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చేస్తూ తిరగాలి. 3 నుంచి 6 వచనాలు, ఆయన కృపను నీ కన్నుల ఎదుట ఉంచుకోవాలి, సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు ఒప్పుకోవాలి, పనికి మాలిన వారితో సాంగత్యము చేయనని ఒప్పుకోవాలి, మరి వేషధారులతో పొందు చేయనని ఒప్పుకోవాలి, దుష్టుల సంఘాన్ని అసహించుకోవాలి, భక్తిహీనులతో సాంగత్యం చేయనని ఒప్పుకోవాలి, నిన్ను నీవు నిర్దోషి చేతులు కడుక్కోవాలి. ఆ తర్వాత 9 నుంచి 11 వచనాలు, పాపులతో నీ ప్రాణం చేర్చబడకుండానట్లు, నరహంతకులతో నీ జీవం చేర్చబడకుండానట్లు, నీ చేతిలో దుష్కార్యములు ఉండకుండానట్లు, నీ కుడి చేయి లంచంతో నింపుకొనకుండునట్లు యథార్థవంతుడై నడుచుకుంటాను అని నీ బలిపీఠ కొమ్ములకు నిన్ను నువ్వు కట్టుకుని ఓ ఒప్పందం, ఓ నియమం, ఓ కట్టడ బలిపీఠ కొమ్ములకు నిన్ను నువ్వు చేయాలి. బలిపీఠపు కొమ్ములకు ఈ దినాన నిన్ను నువ్వు కట్టుకొనగలవా? అట్టి ఒప్పందంతో, అట్టి స్థితితో, అట్టి కట్టడతో, అట్టి నియమంతో నీవు నీ బలిపీఠపు కొమ్ములకు నిన్ను నువ్వు కట్టుకొనగలవా ఈ సంవత్సరాంత దినాన్న? ఆమేన్. Praise Lord. ఆమేన్. దయచేసి ఈ వర్తమానాన్ని అనేకులకు ఫార్వర్డ్ చేసి ఈ సంవత్సర అంత దినాన్న ఈ పరిచర్యను మహింపరచుకొనగలవు. ఆమేన్. నీ పరిచర్య ఇది. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. దేవా, పడిపోయిన, కూలిపోయిన, పాడైపోయిన నా మా బలిపీఠములను నూతన సంవత్సరంలో ప్రవేశించకముందే ఆత్మ సంబంధమైన బలులను అర్పించుకున్నట్టి అనుదినము ఉదయ సాయంత్రములు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుకున్నట్టి మా బలిపీఠములను నిలబెట్టుకుని బాగు చేసుకుని కట్టుకునే కృపాభాగ్యము నాకు మాకు ఎల్లరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థించుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం. దయచేసి ఈ వాగ్దాన వాక్కు లేకపోతే దీన్ని స్వతంత్రించుకున్నట్టి ఆ భారంతో అనేకులకు కూడా ఫార్వర్డ్ చేయాలని బ్రతిమాలుతున్నాను. Praise Lord.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.